హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను బెల్లంతో మామిడి తాండ్ర చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు భయపడతారు కదా చక్కెర వేస్తే, అందుకు లేకుండా బెల్లంతో చేయండి. హెల్దీగా తాండ్ర తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు బయట కొనే కంటే. ఇప్పుడు ఆల్రెడీ మామిడి పండ్ల సీజన్ కదండి, ఫుల్ ఎక్కడ చూసినా మామిడి పండ్లు మనకు చీపులోనే దొరుకుతాయి కూడా. అందుకనేసి నేనైతే మామిడి పండ్లు నేను వచ్చేసి కిలోన్నర తీసుకున్నానండి దాదాపు మామిడి పండ్లు. ఇవి వచ్చేసి రసాలండి, చాలా స్వీట్గా ఉంటాయి ఇవి మామిడి పండ్లు అనేది బాగా. వీటిని అయితే ఫస్ట్ నేను మామిడి పండ్లు తీసుకున్నాను, కిలోన్నర తీసుకొని వాటిని అయితే పీల్ తీస్తున్నానండి. మొత్తం మనము పైన మామిడి పండ్ల పైన ఉండే పీల్ మొత్తం తీసేసుకోవాలి నీట్గా. ఇలాగా అన్నిటిని అయితే మొత్తం బాగా ఇలా పీల్ తీసేసానండి. ఫస్ట్ మనం మామిడి పండ్లు కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాటర్లో నానబెట్టాలండి, తినడానికైనా సరే దేనికైనా సరే. వాటిపైన గమ్లాగా ఉంటుంది కదా జీడి, అది మనం తింటే కన్నా మనకి గుల్లలు అవుతాయండి ఫేస్ కన్నా తగిలితే కన్నా. అందుకు ఫస్ట్ మామిడి పండు అలా నానించిన తర్వాతనే మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇలా మామిడి పండ్లకైతే మొత్తం అన్నిటికైతే ఇలా పీల్ తీసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఎలాగో ఎండలు కూడా బాగున్నాయి కదా, తొందరగా వన్ డేలో ఎండిపోయిందండి. నాకైతే వన్ డేలోనే తయారైంది మామిడి తాండ్ర. 24 అవర్స్ పట్టింది. నేను ఈరోజు మధ్యాహ్నం చేస్తే నెక్స్ట్ డే మా ఆఫ్టర్నూన్ కల్లా తయారైపోయిందండి. చూడండి, అన్నిటికైతే ఇలా పీల్ తీసి పెట్టుకున్నాను నేను మామిడి పండ్లకు అన్నిటికీ. ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. మనం పిచ్చ అంతా తీసేసి పిచ్చకుండే కండ మొత్తం తీసేసుకొని అన్నిటిని అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి మనము. ఇలా మొత్తం నీట్గా అయితే తీసేసాను పిచ్చలకు లేకుండా. ఇలా మనం గుజ్జు మొత్తం తయారు చేసుకోవాలండి. మనం కట్ చేసిన ముక్కలన్నీ ఇలా కట్ చేసిన వాటిని అన్నిటినీ ఇలా మిక్సీలో జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. మనం జ్యూస్, మ్యాంగో జ్యూస్ తయారు చేస్తాం కదా, అలా జ్యూస్ లాగా చేసేసుకోవాలండి. మనం కొద్దిగా కష్టపడ్డామంటే ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి మామిడి తాండ్ర అయితే. నేను లాస్ట్ టైం అయితే షుగర్తో చేశానండి, అందుకనేసి ఈసారి అయితే బెల్లంతో ట్రై చేస్తామని చేసాం. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది అన్నారండి మా ఇంట్లో వాళ్ళు. ఈజీగా తయారు చేసేసుకోవచ్చు కూడా. నేనైతే మొత్తం మామిడి పండ్లన్నిటిని కట్ చేసేసి ఇలా అయితే 2 సార్లు ఆయిల్గా గ్రైండ్ చేశానండి. ఒక్కసారికి అయితే సరిపోదనేసి రెండు సార్లు గ్రైండ్ చేసేసానండి. ఇలా అంతా తీసుకొని మనమైతే ఏ దాంట్లో అయితే వేడి చేస్తామో ఆ కడాయి తీసుకోవాలండి. నేనైతే పెద్ద కడాయి తీసేసుకున్నాను. తీసేసుకొని మిక్సీ పట్టిన వాటిని మొత్తం దాంట్లోనే వేసేసానండి. 2 వాయిలు కూడా ఇందులోనే వేసేసాను గ్రైండ్ చేసినది.
చూడండి, ఇలా తీసేసాం కదా. మనం అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించాను నేను. వెలిగించి స్లో ఫ్లేమ్లో మనము దీన్ని బాగా వేయించుకోవాలి. కొద్దిగా తడి డ్రై అయ్యేంత దాకా వేయించుకోవాలండి. మనకు అప్పుడే తెలిసిపోతుంది మామిడి తాండ్ర ఎలా ఉంటుందంటే కలర్ చేంజ్ అవుతుంది. మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే కానీ అంటుతుంది, బబుల్స్ వచ్చి చిట్టుతుంది అండి. అందుకనేసి ఇలా కలుపుతుంటే కనుక మనకి అంత ఈవెన్గా వచ్చేస్తుందండి. మ్యాంగో జెల్లీ లాగా అయిపోతుంది ఇది. మనకు థిక్నెస్ వస్తుందండి ఇలా వేయించడం. ఇలా మనం కలుపుతూనే ఉండాలండి అయ్యేంత వరకు, లేకపోతే కన్నా కింద అనేది అడుగంటుతుందండి. కడాయి అనేది బాగా అడుగంటుతుంది. అలా అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి మనం అయ్యేంత వరకు అండి. మరి నాకు వచ్చేసి ఒక 15 మినిట్స్ దాకా టైం పట్టిందండి ఇది అవ్వడానికైతే. ఇలా బాగా మనకు థిక్నెస్ అప్పుడే సరిపోతుంది. మనకు స్పూన్ నుంచి కిందికి పడుతుంది అంటే ఇంకా కానట్టండి. మనం స్పూన్కే అంటుకుందంటే కన్నా ఓకే ఆల్మోస్ట్ అయింది అనుకోవాలి మనము అర్థము. ఇదైతే నాకు దగ్గరకు పడుతుందండి. చూడండి, బాగా థిక్నెస్కి అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. నేనైతే ఒక హాఫ్ కప్ దాకా అయితే బెల్లం వేసానండి. ఇది వచ్చేసి ఇది తాటి బెల్లం అండి. దీన్ని దంచి బాగా పొడిగా చేసేసి వేసేసాను. మనకి మన స్వీట్నెస్ని బట్టి బెల్లం వేసుకోవాలండి. నాకు ఆల్రెడీ మ్యాంగోస్ కూడా బాగా తీయగా ఉన్నాయి అనేసి మామిడి పండ్లు బెల్లం అయితే హాఫ్ కప్ సరిపోతుంది అనేసి వేసేసాను. మనం చక్కెర కంటే బెల్లం వాడడం చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. తాండ్ర కూడా బాగా కలర్ఫుల్గా ఉంటుందండి. మనం బయట కొనేలాగా ఉంటుందండి మామిడి పండు, బయట కొనేలాగానే ఉంటుందండి బెల్లం వేయడం వల్ల. చూడండి చిట్లుతుంది ఇది. మనం కొద్దిగా గ్యాప్ ఇచ్చామంటే కానీ చిట్టుతుంది మనకి, బాగా పైకి బబుల్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అంటే ఇది ఏం లేదండి మెజర్మెంట్. ఇప్పుడు నాకు కొద్దిగా అయిపోయింది బాగా, మనకు కట్ట కంటుకోకుందంటే ఇప్పుడు గరిటె కంటుకోకుందంటే కానీ ఆల్మోస్ట్ అయిపోయినట్టండి. ఒక తాంబాన తీసుకున్నాను నేను పెద్దది ప్లేటు. అలాగే ప్లేట్కి అయితే నెయ్యి అప్లై చేసుకోవాలండి మనము. ఒక కొద్దిగా డ్రాప్స్ వేసేసి మొత్తం ప్లేట్ కల్లా అయితే నెయ్యి అప్లై చేసేసుకోవాలండి. మనమైతే ఎన్ని ప్లేట్లు పడతామో అన్నిటికీ అయితే నెయ్యి అయితే ఇలా అప్లై చేసేసుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. కానీ చల్లారాలండి కొద్దిగా. వెంటనే వేడి మీద మనం ప్లేట్లో వేసేసుకోకూడదు. కొద్దిగా చల్లారిందంటే ఇంకా థిక్గా అయిపోతుందండి ఇది తాండ్ర అనేది. ఇలా బాగా కలిపితే మనం తొందరగా చల్లారుతుంది. నేనైతే గాలి పెట్టేశాను, కలుపుతూ ఉంటే తొందరగా చల్లారుతుంది అనేసి బాగా కలిపేసానండి. థిక్నెస్గా వచ్చేసిందండి ఇంకా ఇది. చూడండి అంతే. నెయ్యి పూసిన ప్లేట్లకైతే ఈ విధంగా అయితే మొత్తం మనము ఎంత సరిపోతుందో లేయరు అంతే వేసుకోవాలండి. మనకు థిక్గా వేసామంటే కానీ మనకు ఆరడానికి టైం పడుతుంది. నేను అనేసి ఒక్క లేయర్గానే వేసేసాను దీంట్లో అయితే. ఒక ప్లేట్లో వేసేసి మనం ఇంకా స్పూన్ కానీ చేయి కానీ ఏమనకూడదు. ఓన్లీ ప్లేట్ ఇలా డౌన్ అప్పుగా వేసేసి మన పైనుంచి ఇలా కిందికన్నా అంటే ఈవెన్గా కలిసిపోతుందండి. లేకుంటే ట్యాప్ చేసేసినామంటే సెట్ అయిపోతుంది. చూడండి ఎక్కడెక్కడ హెయిర్ బబుల్స్ ఉన్నా తగ్గిపోతుంది. అది అయితే నీట్గా వచ్చేస్తుందండి. మనం ఈవెన్గా వేసేసుకోవాలండి. ఇది మాత్రం ఒక చోట మందం ఒక చోట పతలాగా అయితే అక్కడ సైడ్ ఆరుతుంది తొందరగా, ఒక సైడ్ మందం ఉన్న చోట ఆరదండి.
కానీ కంపల్సరీ ఎండకే పెట్టుకోవాలి. ఎండకి పెట్టినామంటే తొందరగా అవుతుంది. ఇంట్లో అయితే కానీ మనం ఫ్యాన్ కిందనైతే ఒక 2 డేస్ పడుతుందండి దాదాపు ఆరడానికి. నాకైతే 3 ప్లేట్స్కి అయిపోయిందండి. నేను ఒక్క లేయర్గానే వేసేసుకున్నాను. ఇలా అన్నిటికీ ప్లేట్లకైతే ఫస్ట్ నెయ్యి అయితే అప్లై చేసేసుకొని ఇలా అయితే ఈవెన్గా ఇలా అనేసుకోవాలి అంతే అండి. నేనైతే ఇప్పుడు 12 అయిపోయిందండి. 12 తర్వాత పెట్టేశాను. నెక్స్ట్ డే మా ఆఫ్టర్నూన్ 3 o'clock తీసామంటే మాకు డ్రై అయిపోయింది. నేను మా టెర్రస్ పైన పెట్టేశానండి. అప్పుడైతే బాగా తొందరగా ఎండకి ఎండిపోయిందండి బాగా. మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టుకోవాలంటే ఒక 2 డేస్ కంపల్సరీ పడుతుందండి. చూడండి ఇలా అంటుకోకుండా ఉంది. నెక్స్ట్ డేకి అయితే మధ్యాహ్నం చూస్తే ఇలా డ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ఆ ప్లేట్కి అయితే ఒక నైఫ్ తీసుకొని చుట్టూ అంచులంతా మనం ఇలా అనేసుకోవాలండి. ఫస్ట్ అంచులు అనేసుకున్నామంటే కానీ మనకి ఈజీగా లేస్తుందండి. ఇదైతే ఎక్కువ శ్రమ కూడా లేదండి, నీట్గా వచ్చేస్తుంది మనకి. ఒక అలా జస్ట్ అలా అనేసామంటే నెయ్యి పూసాం కదా అందుకనేసి నీట్గా వచ్చేస్తుంది మనకి అనేది. చూడండి అసలు చాలా బాగుందండి, అసలు స్మెల్ కూడా సూపర్గా ఉంది ఇది. స్లోగా తీసేసుకోవాలి మనం, ఫాస్ట్గా అనకూడదు, ఎక్కడైనా అతుక్కుందంటే పోతుంది. ఇలా చూడండి అయిపోయి పతలాగా వచ్చేసింది, చాలా బాగా వచ్చేసిందండి. అసలు ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చేసింది చూడండి. ప్లేట్కి ఇలా చేసి వాటిని అయితే నేను మళ్ళీ రివర్స్లో వేసానండి. వేసేసి మనకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి పీసెస్ అయితే. ఇవి నైఫ్ తీసేసుకొని నేనైతే లైన్గా ఇలాగ డైమండ్ షేప్ లాగా కట్ చేశానండి. ఒక్కోటి ఒక విధంగా కట్ చేసాము మా పిల్లలైతే కూర్చొని. మా అమ్మాయి రోల్స్ అనేది, మా అబ్బాయి డైమండ్స్ అన్నాడు, అందుకనేసి ఒక్కొక్కరికి ఒక విధంగా అయితే చేసేసాను నేను. మన చాయిస్ అండి ఇది, ఎలాగైనా చేసేసుకోవచ్చు ఇవి. మనం ఇది వచ్చేసి 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టామంటే 1 ఇయర్ ఉంటుంది. మామూలుగా అంటే ఒక 6 మంత్స్ దాకా అయినా బయట ఉంటుందండి చెక్కు చెదరకుండా. చాలా బాగుంటుంది. మనం ఎక్కడైనా వెళ్ళినా కూడా జర్నీ ఐటెంలో అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. స్వీట్ అలాగే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి నేను ఈ షేప్లో అయితే కట్ చేసేసాను. నాకైతే ఈ మాత్రం లేయర్ థిక్నెస్ అయితే వచ్చిందండి. మనం ఇంట్లోనే కదా సరిపోతుందండి అనేసి నేనైతే ఈ విధంగా వేసాను. మనకు కావాలంటే ఇంకో లేయర్ కూడా వేయచ్చండి. కొద్దిగా ఆరిన తర్వాత ఒక 10 మినిట్స్ వేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇంకో లేయర్ వేసుకుంటే మనకు థిక్నెస్కి వచ్చేస్తుంది అలా కూడా. అలాగే నేను ఇంకా మిగతా వాటి ప్లేట్లను కూడా ఇలా కట్ చేసేసి వేసానండి మొత్తము. ఇదైతే తాంబానాలు అయితే చాలా మందంగా వచ్చిందండి, ఎక్కువ వేసేసాం పెద్దగా ఉందనేసి. దీంట్లో అయితే బాగా థిక్గా వచ్చేసినాయండి. ఫస్ట్ మనం తీసేటప్పుడు కూడా సైడ్స్ అనేది బాగా కట్ చేసుకోవాలండి. అంతా చేసుకున్నాకనే స్లోగా తీసేసుకోవాలి. ఇది సేమ్ మొదటి దాని లెక్కనే తీసేసాను. ఇదైతే ఇంకా థిక్నెస్గా వచ్చేసిందండి బాగా.
చూడండి, ఇలా వచ్చేసింది కదా. నేను వీటిని మళ్ళీ తిప్పేసి వీటిని కూడా కట్ చేస్తున్నానండి. కార్డ్స్ పెట్టేటప్పుడు నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి, అంటే వచ్చేస్తుంది. మా పిల్లలు వీటిని రోల్స్ చేయమన్నారు. ఇవి మందంగా ఉందనేసి బాగా రోల్ చేసి ఇచ్చుకున్నారండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి. కలర్ కూడా పర్ఫెక్ట్గా అయితే నాకు సెట్ అయింది, బాగా వచ్చేసిందండి. చూడండి, తిక్కుగా వచ్చేసింది. ఇందాక మామూలు ప్లేట్లో వేసిన అయితే చిన్నగా వచ్చేసిందండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మామిడి తాండ్ర చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, శ్రమ పడాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఇలా ఈవినింగ్ టైం కానీ ఇచ్చామంటే మనం ఎప్పుడైనా టైం పాస్కి అయితే రోజు ఒకటి తిన్న ఆరోగ్యానికి చాలా మంచిది తాండ్ర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మా బాబు 2 లేయర్స్ 3 లేయర్స్ అతికిచ్చాడండి అమ్మ, ఇంత మందం అయితే బాగుంటుందనేసి. ఓకే అండి, thank you for.